రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు ఎవ్వరూ ఊహించనిది. అసలు ఇది కాదు కదా, ఆఖరికి జగన్మోహన్ రెడ్డి గారే ఊహించలే. ఎందుకు ఊహించలేదంటే మంచి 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 నేను మంచి చేశాను కదా, నేను ప్రతి ఒక్కరికి మంచి చేశాను కదా, ప్రతి ఒక్కరికి పథకాలు అందించాను కదా అనే విధంగా వెళ్ళారు. తీరా చూస్తే ఎలక్షన్స్ రెండు వేల ఇరవై నాలుగు వచ్చాక భారీ ఓటమి. ఓటమి అంటే మామూలు ఓటమి కాదు. ఎంత ఓటమి అంటే కనీసం అదే అంటారు చూడు, ప్రతిపక్షంలో కానీ లేకుండా ప్రతిపక్షంలో కానీ లేకుండా పదకొండు సీట్లు కట్టబెట్టారంటే ఎంత ఘోర ఓటమో చూడండి. అసలు ఇది ఊహించి జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఊహించిన విషయం. ఎందుకంటే మన ప్రతి ఒక్కరూ అనుకునేది ఏంటంటే పార్టీని ఎవరు బస్టు పట్టించుకొని పార్టీని నాశనం చేసుకోవాలని ఎవరు అనుకోరు. పార్టీని బలోపేతం చేసుకోవాలా, కార్యకర్తలను అందరినీ బలోపేతం చేసుకోవాలా, నాయకులందరినీ బలోపేతం చేసుకొని పార్టీని ఇంకొక అడుగు మెట్టు పైకి ఎక్కించు ఎక్కించుకోవాలనే విధంగా ఎవరైనా కష్టపడుతుంటారు. కానీ ఈసారి ఎవరికి అంతు చిక్కని విధంగా భారీ అంటే భారీగా ఓటమైంది. కోలుకోవడానికి కానీ చాలా కొంచెం కష్టపడే విధంగా తయారైందనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు చేసిన తప్పు ఏం లేదు ఆడ. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా ఆయన చెప్పిన ఏదైతే నవరత్నాల్లో భాగంగా ప్రతి ఒక్కటి ఏదైతే అమ పథకాలు ఉన్నాయో ప్రతి ఒక్కటి అమలు చేసుకుంటూ వచ్చాడు. ఆయన సచివాలయం వ్యవస్థలే కానివ్వండి, నాడు నేడు స్కూల్స్లో కానివ్వండి, తర్వాత కంపెనీల విషయంలో కానివ్వండి, అవన్నీ చాలా అంటే చాలా చాలా అంటే చాలా బాగా చేశాడు. కానీ ఈడ కొట్టింది ఏంటంటే అవి ఊహించలేని ఏదైతే మద్యంలో దెబ్బ కొట్టేసింది. మద్యం అనేది ఏంటంటే మద్యం పెద్దగా ఎవరు పట్టించుకుంటారు, విద్య విద్యని ఆరోగ్యాన్ని పట్టించుకుందాం అనుకున్నారు. కానీ మద్యం తాగే వాళ్ళు ఎక్కువ శాతం ఉండడం వల్ల మద్యం గురించి రేట్లు పెరగడం, కల్తీ మందు అదే తక్కువ రకం మందు ఇవ్వడం, లేకపోతే పాత బ్రాండ్లు ఇవ్వకపోవడము ఆడ దెబ్బ కొట్టేసింది. తర్వాత ఉద్యోగులది గవర్నమెంట్ ఎంప్లాయీస్ భారీ దెబ్బ అంటే భారీ దెబ్బ. దాంట్లో టీడీపీ పార్టీ పూర్తి సక్సెస్ అయిందని చెప్పుకోవచ్చు. తర్వాత ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, అది ఎలక్షన్స్ ఇంకా దగ్గర ఉంది అనే టైంలో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసుకొచ్చారు టీడీపీ పార్టీ వాళ్ళు. ఏమని, జగన్మోహన్ రెడ్డి గారు వస్తే మీ భూమి ఉండదు, మీ భూమి మీ పాస్బుక్ మీద జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో ఎందుకు, ఆయన ఫోటో ఎందుకు అని విపరీతంగా అంటే విపరీతంగా దాన్ని సర్క్యులేషన్ చేశారు. తర్వాత వాలంటరీ వ్యవస్థ, వాలంటరీ వ్యవస్థ వ్యవస్థ జనానికి మేలు చేసింది. అంటే జనానికి మేలు చేసిందంటే ఇంటి ఇంటికి పోయి తీసుకుపోయి ఇవ్వడము అది చేసింది. కానీ తీవ్రంగా వాలంటీర్ చేసిన తప్పు పార్టీనే పార్టీ క్యాడర్ పూర్తి స్థాయిలో దెబ్బతినిపోయిందనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే వాలంటీర్ అనేది జగన్మోహన్ రెడ్డి గారు కుల మత భేదం లేకుండా పార్టీకి సంబంధం లేకుండా ప్రతి ఒక్కరికి ఇచ్చారు. అంటే మా ఇక వాళ్ళు అంటాం కార్యకర్తలు, సొంత కార్యకర్తలు, సొంత కార్యకర్తలు కానే కాదు, సొంత కార్యకర్తలు లేనే లేదు, తక్కువ పర్సెంట్లో ఉన్నారు సొంత కార్యకర్తలు.
నిన్న ఇప్పుడు ఏదైతే టీడీపీ పార్టీ గెలిచిందో, ఇప్పుడున్న ఏదైతే గతంలో వైసీపీ పార్టీ వాలంటీర్గా చేసిన వాలంటీర్లు మొత్తం ఇప్పుడు టీడీపీ పార్టీలోకి ఉన్నారు. మొత్తానికైతే జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మంచితనానికే ఘోర ఓటమి పాలైందని చెప్పుకోవచ్చు. ఆయన చేసిన పరిపాలన ఎక్కడ తప్పు పట్టడానికి లేదు, ఎక్కడ చూపించడం ఏలు పెట్టి చూపించడానికి కానీ లేదు. ఇప్పుడు కాదు, జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ఓడిపోయినా కానీ ఇంకొక నాలుగైదు సంవత్సరాల తర్వాత జగన్మోహన్ రెడ్డి గారిని గుర్తుపెట్టుకుంటారు. జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలించిన పథకాలే గుర్తు వస్తాయి కదా తప్ప మరొకటి లేనే లేదు. ఆయన ఆయన ఒకవేళ ఓడిపోయినా కానీ జనాలు మర్చిపోయే మర్చిపోయే స్థితి ఉండదు. ఎందుకంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని కానీ ఎప్పుడు గుర్తు తెచ్చుకుంటుంటారు. ఎందుకంటే పలానా ఆరోగ్యశ్రీ పెట్టారు, అది చేశారు, ఇది చేశారు. అలానే విధంగా జగన్మోహన్ రెడ్డి గారిని మర్చిపోయే స్థితి ఈ తరంలో కానీ జరగని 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 విషయం. ఎందుకంటే ఆయన ముద్ర ముద్ర అనేది ప్రతి చోట ప్రతి గ్రామంలో ఆయన ముద్ర కనపడుతూనే ఉంటుంది.